నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు మనము ఎంతో రుచిగా ఉండే ఓట్స్ ఊతాపం అండి ఎలా చేయాలో చూద్దాం. మన హెల్త్కి చాలా మంచిది, సింపుల్ అండ్ హెల్తీ రెసిపీ. ఒక కప్పు ఓట్స్ తీసుకున్నాను, ప్లెయిన్ ఓట్స్ అండి ఇవి. ఒక కప్పు సుజీ రవ్వ. ఈ రెండు బాగా మిక్సీకి పట్టుకోవాలి. బ్లెండర్లో కూడా వేసుకోవచ్చు, లేని వాళ్ళు ఇలా మిక్సీలో వేసుకుని బాగా మెత్తగా మిక్సీకి పట్టించుకోవాలి. ఓట్స్ రకరకాల ఫ్లేవర్స్ కూడా ఉంటాయి, వాళ్ళకి నచ్చిన ఓట్స్ కూడా వాళ్ళు వేసుకోవచ్చు, లేదా ప్లెయిన్ ఓట్సే బాగుంటుంది. ఒక కప్పు పెరుగు, ఒక కప్పు ఓట్స్, ఒక కప్పు పెరుగు, ఒక కప్పు సూజీ రవ్వ, ఇంకా ఒక కప్పు వాటర్ వేసి మనము బాగా కలుపుకోవాలి. ఇది బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. హెల్త్కి చాలా మంచిది అండ్ ఈజీ రెసిపీ. ఇడ్లీ పిండి లేనప్పుడు ఇలాంటివి చేసుకుంటే మనకి బాగుంటుంది. పిల్లలకి చేసి పెట్టచ్చు. రోజు ఇడ్లీ దోశ అంటే విసుగ్గా ఉంటుంది, ఇది వేరే వెరైటీగా ఉంటుంది కాబట్టి ఇలా చేసి మనము పెట్టచ్చు. దీనిలో క్యారెట్ తురిమి వేసుకున్నా బాగుంటుంది. ఈ విధంగా కలిపి ఒక 10 మినిట్స్ ఇలా వండనిస్తే బాగుంటుందండి. ఉప్పు, ఇడ్లీ సోడా కొద్దిగా వేసుకుని కలిపి ఉంచుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఇలా కలిపేసి మనము ఊతాపం వేసుకోవడమే. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది ఇది. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఇలా వేసుకోవాలి. మన సైజుకి ఏ సైజు కావాలన్నా మనము ఆ సైజుకి వేసుకోవచ్చు. పిల్లలకైతే మరీ చిన్న చిన్నవిగా కూడా దోశలు మనము రకరకాల షేపుల్లో కూడా వేసిస్తామండి. అలా ఉంటే వాళ్ళు ఇష్టంగా తింటారు. చుట్టూ ఆయిల్ వేసి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర బాగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు ఇలా వేసుకోవాలి. క్యారెట్ ఉండి వేసుకున్నా కూడా బాగుంటుందండి. నచ్చని వాళ్ళు ఇలా కూడా చేసుకోవచ్చు. దాన్ని తిప్పుకోవచ్చు రెండో పక్క. వద్దనుకున్న వాళ్ళు ఇలా దీనిపైన మూత పెట్టి ఉంచితే బాగా ఉడుకుతుంది అది. అంతేనండి. అసలు కొంతమందికి ఉప్మా నచ్చదు, కొంతమందికి ఓట్స్ తాగడము నచ్చదు. అలాంటి వాళ్ళు ఈ రెండు మిక్స్ చేసుకుని ఇలా ఊతాపం వేసుకున్నారనుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. నచ్చితే కామెంట్స్ పెట్టండి, లైక్ చేయండి. ఓట్స్తో ఊతాపం రెడీ.
ముగ్గురికి సరిపోతుందండి ఆ కప్పుతో. ముగ్గురు ఉండేవాళ్ళు ఆ కప్పుతో కొలతలు వేసుకుంటే సరిపోతుంది, రెండు రెండు దోశలు.